రెడ్డి సంఘం సభ్యులు సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రాణించాలని ఇందుర్తి రెడ్డి సంఘం అధ్యక్షుడు గాదె రఘునాథన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తిలో రెడ్డి సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించి సంఘం అభివృద్ధి కొరకై పలు తీర్మానాలు చేసినట్లు చెప్పారు. అనంతరం ఎన్నికల అధికారి గురుకులపల్లె తాజా మాజీ సర్పంచ్ గురుకుల అమూల్య మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో అధ్యక్షునిగా సీనియర్ జర్నలిస్ట్ గాదె రఘునాథన్ రెడ్డిని మరొకసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడు, కార్యదర్శితో పాటు తొమ్మిది మంది డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. అధ్యక్షుడిగా గాదె రఘునాథన్ రెడ్డి, ఉపాధ్యక్షుడిగా గాదె పెద్ద రఘునాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా గునుకుల రాజిరెడ్డి, కార్యవర్గ సభ్యులుగా కాంతాల శ్రీనివాసరెడ్డి, కంది శ్రీనివాసరెడ్డి, కంది రాజశేఖర్ రెడ్డి, గురుకుల శ్రీనివాసరెడ్డి, గురుకుల గణపతిరెడ్డి, బజారు రాజిరెడ్డి, ఉప్పుల శ్రీనివాసరెడ్డి, వెన్నం తిరుపతి రెడ్డి, కరివేద రాజిరెడ్డిలను ఎన్నుకున్నట్లు చెప్పారు. తనపై నమ్మకంతో తనను నాలుగవసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్న రెడ్డి కుల బాంధవులకు ధన్యవాదాలు తెలిపారు. రెడ్డి సంఘంలో 125 మంది సభ్యులు ఉన్నారని, వారి సంక్షేమం కోసం, సంఘం అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని రఘునాథ్ రెడ్డి తెలిపారు. ప్రతి సంవత్సరం రెడ్డి సంఘం ఎన్నిక ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు కరివేద జగ్గారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, single window vice chairman Kariveda Mahender Reddy, Kommera Bhupathi Reddy, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డిల ఐక్యత! జై జవాన్! రెడ్డిల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఈరోజు చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామం రెడ్డి సంఘం అధ్యక్షుని నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దీనిలో భాగంగా గాదె రంగనాథ్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. అలాగే జనరల్ సెక్రటరీగా గుంట్ల రాజిరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా గాదె రఘునాథ్ రెడ్డి ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇందుర్తి రెడ్డి సంఘం నుంచి ఎన్నో సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది 15 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు రెడ్డిలకు ఏ విద్యారంగంలో కానీ వేరే ఇతర వాళ్ళకి ఏమైనా ఆపద వచ్చినా అనేక ఆర్థిక సహకారాలు చేస్తున్నాం. ఇలాగే ఈ కార్యక్రమాలు ఇంకా కొత్తగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై రెడ్డి, జై జై రెడ్డి.
జై రెడ్డి.
జై రెడ్డి.
రెడ్డిల ఐక్యత.
సంఘం ఇందుర్తి చిగురుమామిడి మండలం ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం జనరల్ బాడీని నిర్వహించడం జరిగింది. పాత అధ్యక్షునిగా ఇన్ని రోజులు కరివేల జగ్గారెడ్డి గారు నిర్వహించడం జరిగింది. ఈరోజు సర్వసభ్య సమావేశంలో మరొకసారి రెడ్డి సంఘం అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చిన ఇందుర్తి రెడ్డి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రెడ్డి సంక్షేమానికి కృషి చేస్తున్న ప్రతి సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మండలంలోనే ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం అంటే జిల్లా సంఘంలో ఎంతో మంచి పేరుంది. సంక్షేమ పథకాలు కానీ అత్యధిక మార్కులు సాధించిన రెడ్డి నిరుపేద బిడ్డలకు కూడా 10,000 ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. అలాగే మృతి చెందిన రెడ్డి సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి 6,000 రూపాయలను ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాకు ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘానికి ప్రత్యేక భవనం కేటాయించాలని మంత్రి గారికి మా కార్యవర్గం వెళ్ళి విన్నవించడం జరుగుతుంది. వారు కూడా మాకు సంక్షేమ సంఘ భవనం ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ఈ మరొకసారి నన్ను రెడ్డి సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు కార్యవర్గ సభ్యులకు అలాగే రెడ్డి సంఘం సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎలక్షన్ ఆఫీసర్గా మధుసూదన్ రెడ్డి మాజీ సర్పంచ్ గారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో single window vice chairman Karivela Mahender Reddy గారు, అలాగే అరకాలపల్లె, గునుకులపల్లె, ఇందుర్తి గ్రామ రెడ్డి సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. జై రెడ్డి!